ఉన్నారు. సురేంద్ర గారు ఒక మాట.
యాక్చువల్లీ డాక్టర్ రవి వాళ్ళ బ్రదర్ డాక్టర్ లక్ష్మణ్, మరి కిషోర్ స్పెషల్గా మీకు చెప్పారు. ఒక వాళ్ళు రాలేకపోతున్నారట, నాకు చెప్పారు వాళ్ళు రాలేకపోతున్నారు పాపం. సో నా ద్వారా మెసేజ్ పంపించమన్నారు. సో బెస్ట్ విషెస్ అని. ఓకే, అదొకటి.
Thank you Ravi గారు మరియు చింతలూరి నర్సయ్య గారి కుటుంబానికి ఈ వార్త తెలియజేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మాపై ఆ ప్రేమని అభిమానం ఉన్నందుకు. డాక్టర్స్ అందరూ కూడా ఇలాగే ఒకరిపై ఒకరు ప్రేమగా ఉంటే ఏదైనా సాధిస్తాం, అలాగే ఉండాలని దానికి మీరు శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఆయన ఆలోచనలు, ఆయన బయటికి ఏదో కామన్ మ్యాన్ లాగా కనపడతాడులే కానీ అది చాలా మేధావి. కాబట్టి దయచేసి ఏ సమస్య వచ్చినా శ్రీనివాసరావు తెలియజేయండి. శ్రీనివాసరావు గారి తర్వాత కత్తి ఉన్నాడు, మీకు అసలు ఇక నీకు డోకా లేదు, వాడు కొండ మీద తర్వాత మీకు ఒకటి చెప్దాం అనుకున్నా. ఈరోజు పిసిసి ప్రెసిడెంట్ నా బ్యాచ్మేట్, నా ఎన్ఎస్యుఐ ఫ్రెండ్. కాబట్టి ప్రభుత్వం మన ఎడల ఉందనుకోండి, నేనున్నా. దయచేసి రైట్.
ఒక ఫోటో.
ఫోటో ఉంటుంది. డాక్టర్ గారు టిఫిన్ గారిని కోదగాని వెంకన్న గారు, ఆర్కే గారు ఇద్దరు నెహ్రూ గారిని సన్మానం చేస్తా ఉన్నారు. అటు చూడండి దగ్గర శ్రీనివాసరావు. ఆర్కే.
Thanks చెప్పనా? ఓకే, thank you. అందరికీ నమస్కారం అండి. ఆలస్యమైనందుకు నన్ను క్షమించగలరు. అక్క బావకి కోపం అక్కకే వస్తుంది, మరి బావగారికి ఏది ఉంది, మేమంటే మేము దగ్గర వాళ్ళం కదా. ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు పోతగాని వెంకన్న, గోడ ఉపాధ్యాయ సంఘాల్లో ప్రెసిడెంట్ కొనసాగుతా ఉన్నాను నేను ప్రజెంట్. ఇక్కడ యాజ్ ఏ టీచర్గా గోళ్ళపాడు హై స్కూల్ రూరల్ మండలంలో టీచర్గా చేస్తున్నాను.
నాకు వీళ్ళిద్దరు పెద్దవాళ్ళు, అక్క బావ. దాదాపు ఎన్నోసార్లు ఫోన్ చేసి సలహాలు సూచనలు కూడా తీసుకుంటూ ఉంటాను. ఈరోజు అనివార్య కారణంలో కొద్దిగా ముందే వచ్చాను, ప్రోగ్రామ్ చేసా బయటికి పోదామని ఆలస్యమైంది. నేను కొద్దిగా బయటికి పోయి వచ్చాను ఒక చిన్న పని మీద. ఓకే, ఏం లేదు, నాకు మనవరాళ్ళు ఉన్నారు ఇద్దరు. వాళ్ళ ఆర్గనైజేషన్ నాకు ఈవినింగ్ 6, 7 to 9 వాళ్ళ ఆర్గనైజేషన్ నేను చేసుకోవాలో, వాళ్ళు తీసుకుపోవడం తీసుకురావడం అదే ఏం లేదు, అంటే ఏ పని లేదు. ఓకే, ఎందుకంటే నాకు మగపిల్లగాళ్ళు కానీ వాళ్ళ ఎర్లీకి నా లెక్కనే ఎర్లీ పెళ్లి చేసరికి ఇద్దరు పాపలు, వాళ్ళ వాళ్ళ బిజీలు వాళ్ళు ఉంటారు, వీళ్ళ బిజీలు ఉంటారు. కాబట్టి నేను డ్యూటీ అయిపోయి వచ్చాక చేసే డ్యూటీ ఏంటంటే అది రెండో డ్యూటీ. అంత మునుపు గోడ సంఘం అని, బావగారు అని, సీను క్వాలిటీ సీను గారు అని, లింగయ్య గారు తిరిగేవాళ్ళం. ఇప్పుడు నాకు అవకాశం లేదు. అయితే మీ అందరి ముందు గౌరవంగా బావగారికి ఒక చిన్న, అంటే నాకు 2020 నుంచి 2002 నుంచి పరిచయం. నేను 98లో జాబ్లోకి వచ్చాను. 2002లో క్వాలిటీ సీను గారి ద్వారా నాకు బావగారు పరిచయం. అప్పటికి ఇప్పటికీ ఆయన అలానే ఉన్నాడు. ఒకసారి అంట మా మీద, బావా నువ్వు రంగేసుకో బావా, మేము రంగేసుకొని వస్తే నువ్వు రంగేసుకుని వస్తే మాకు బాధేస్తుందని అంటే నవ్వుతూ స్వీకరిస్తాడు. ఎందుకంటే పెద్దవాళ్ళు అంతే. ఆయన మీద ఇంకా గౌరవాన్ని ఇంకొక సూచిక ఉంది. నేను బాగా గౌరవించే వ్యక్తుల్లో, బాగా బాగా ఈ దేశాన్ని బాగుపరిచిన వ్యక్తుల్లో పండిట్ జవహర్లాల్ నెహ్రూ. ఆ నెహ్రూ పక్కన ఉంది. అంటే వాళ్ళ నాన్నగారు ఎంత కాంగ్రెస్ అభిమాని అనే దానికి కూడా నేను కూడా కాంగ్రెస్ పిచ్చోడినే, కాంగ్రెస్ అభిమాని. ఈ దేశాన్ని బాగు చేసిన విషయాల్లో అంటే ఈ దేశానికి దిశానిర్దేశం మనం ఇలా చూస్తూ ఉన్నాం. ఒక పిల్లగాడు పెళ్ళై బయటికి పోతే ఆ పిల్లగాడు కాపురం ఎట్టుంటుంది, కానీ ఈ దేశానికి కాపురం నిలబెట్టిన ఏకైక వ్యక్తి ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. అలాగా నెహ్రూ గారు కుల, వర్గ, రంగు, రుచి ఏం లేకుండా అదే స్థాయిలో ఆర్గనైజ్ చేసిండు. కానీ ఆయన ఇంకా ఉన్నటువంటి బలము, బలగం అంటే వర్ణం, డబ్బులు ఏం లేవు. అయినా కూడా is one of the hero now today. అంటే నేను చెప్పడం అని అది ఇన్స్పిరేషన్. నేను ఆయన 20 సంవత్సరాలు చూస్తూ ఉన్నా, ఆ స్ఫూర్తి చెప్తున్నాను. ఎప్పుడైనా బాధలో ఎప్పుడు ఆయన ఫోన్ చేయాలి, ఆయన నాకు ఫోన్ చేసేవాడు. 1 not 2 thousand no more చాలా టైంలో ఫోన్ చేసిండు. అరే పిచ్చోడా నాకు ఈ మాట చెప్పాడు. నాకు అవకాశం అండి, బాధల్లో ఉన్నాడు, బాధ ఏడుతుండగానే మనకున్నది అంతే కదండి. కష్టం వచ్చినప్పుడు ఏం చేస్తాం, ఎక్కెక్కి ఏడుస్తుంది తప్ప అప్పుడు ఎవరు గుర్తురారు, తర్వాత గుర్తు వచ్చినా ఉపయోగం లేదు. సరే, మొత్తం మీద అయితే నేను చాలా హ్యాపీ. నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు they are software, they are engineers. నాకు ఇద్దరు మనవరాలు, వాళ్ళతో నేను ఆర్గనైజ్ చేస్తున్నాను. బావగారితో చిన్న బావగారిని పోలుస్తూ ఒక హిందీలో ఏ హిందీ టీచర్గా ఒక పద్యం చెప్తాను. ఆయన ప్రొఫెషన్ గురించి అదే పండిట్గా, హిందీ పండిట్గా హిందీలో ఒక పద్యం చెప్తున్నా. దోహే అంటే ఒక టీచర్గా టీచర్ ఎలా ఉండాలి, ఎలా ఉంటాడు అనే దానికి ఏదో చెప్తున్నాను.
గురు గోవింద్ దోవు ఖడే కాకే లాగే పాయ్ అంటే ఏంటండి, గురువు అనేవాడు ఎలా ఉంటాడంటే భక్తుడు భగవంతుడు ఎవరు వచ్చినా అంటే శిష్యుడు గురువు దగ్గరికి శిష్యుడు వస్తే నీ ముందు దేవుడు గురువు గారు ఎదురైతే కిస్కో లాగే పాయ్, నువ్వు ఎవరి కాళ్ళ నమస్కారం చేస్తావంటే గురువు గారికి నమస్కారం చేస్తాను. అంత గొప్ప వృత్తిలో నుంచి వచ్చినటువంటి బావగారు ఎప్పటికీ అందరికీ కూడా ఆదర్శ వ్యక్తిగా, మేము ఆదర్శమే కాబట్టి ఆ వృత్తిలో ఉన్నాం కాబట్టి బావగారిని అంత గొప్ప వృత్తిలో ఉన్నాం కాబట్టి ఇంకో సంవత్సరం సర్వీస్ని మంచిగా చేసి మీరు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
ప్రియమైన వీడు ఎప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండాలని కోరుకుంటున్నా. లింగన్న.